ఆధ్యాత్మిక స్నేహ రుక్షణను అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మోహన్త విద్య బైబిల్ వాక్యము మొదటి సమయాలు పదిహేడవ అధ్యాయము ఫిలిస్తీయులు తమ సైన్యములను యుద్ధమునకు సమకూర్చి యోధా దేశములోని షోకోలో కూడి దగ్గర షోకోకును అజేకాకును మధ్యను దిగి ఉండగా సౌలును ఇశ్రాయేలీయులను కూడి వచ్చి దిగి పిలిస్తీన్లకెదురుగా యుద్ధ పంక్తులు తీర్చిరి పిలిస్తీలు ఆ తట్టు పర్వతం మీదను ఇశ్రాయేలీయులు ఈ తట్టు పర్వతం మీదను నిలిచి ఉండగా ఉభయల మధ్యన ఒక లోయ ఉండెను గాతువాడైన గొలియాతును సూర్యుడొకడు పిలిస్తీల దండులో నుండి బయలుదేర్చుండెను అతడు మూల జానడి ఎత్తు మనిషి అతని తల మీద రాగి శిరస్థానం ఉండెను అతడు యుద్ధ కవచము ధరించి ఉండెను ఆ కవచము ఐదు వేల తులముల రాగి ఎత్తుగలది మరియు అతని కాళ్లకు రాగి కవచమును అతని భుజముల మధ్యను రాగి బళ్ళము ఒకటి ఉండెను అతని ఈటె కర్ర నేతగాని దోని అంత పెద్దది మరియు అతని ఈటె కొన ఆరు వందల తులముల ఇనుము ఎత్తుగలది ఒకడు డాలును మోయచు అతని ముందర పోవుచుండెను అతడు నిలిచి ఇస్రయేలీల దండువారిని పిలిచి యుద్ధ పంక్తులు తీర్చుటై మీరెందుకు బయలుదేరి వచ్చి తిరి నేను పిలుస్తీయుడను కానా మీరు సౌలు దాసులు కారా మీ పక్షముగా ఒకనిని ఏర్పరచుకొని అతని నా ఎద్దకు పంపుడి అతడు నాతో పోట్లాడి నన్ను చంపగలిగిన ఎడలా మేము మీకు దాసుల మగుదుము అతన్ని జయించి చంపిన ఎడలా మీరు మాకు దాసులై మాకు దాస్యం చేయుదురు ఈ దినమున నేను ఇస్రయేలీల సైన్యములను తిరస్కరించుచున్నాను ఒకరి నియమించిన ఎడల వాడును నేనును పోట్లాడదమని ఆ పిలిస్తీయుడు చెప్పు చూ సౌలును ఇస్రాయేలీలందరినూ ఆ పిలిస్తీని మాటలు వినినప్పుడు బహుభీతులైరి దావీదు యోధాబర్ల వాడగు ఎఫ్రాతీయుడైన ఎస్సయా అనువాని కుమారుడు ఎస్షయాకి ఎనమండుగురు కుమారులు ఉండేరి అతడు సౌలు కాలమందు జనుల్లో ముసలివాడై ఉండను అతని అయితే ఎస్షయా యొక్క ముగ్గురు పెద్ద కుమారులు యుద్ధమునకు సౌలు వెంటను పోయి ఉండిరి యుద్ధమునకు పోయిన అతని ముగ్గురు కుమారుల పేర్లు ఏవనగా జ్యేష్ఠుడు ఎలియాబు రెండోవాడు వాడు అభినాదాబు మూడవవాడు షమ్మ దావీదు కనిష్ఠుడు పెద్దవారైన ముగ్గురు సౌలు వెంటను పోయి ఉండేరు గాని దావీదు బెత్లహేములో తన తండ్రి గొర్రెలను మేపుచు సౌలు నద్దుకు తిరిగిపోచూ వచ్చుచు నుండెను ఆ పిలిస్తీయుడు ఉదయంనను సాయంత్రంనను బయలుదేరుచు నలువది దినములు తను తాను అగపరుచుకొనుచూ వచ్చెను ఎస్ఏ తన కుమారుడు అయిన దావీదును పిలిచి నీ సహోదరుల కొరకు వేయించిన ఈ గోధుమల్లో ఒక తూమిడును ఈ పది రొట్టెలను తీసుకొని దండులోనున్న నీ సహోదరుల దగ్గరకు త్వరగా పొమ్ము మరియు ఈ పది జున్ను గడ్డలు తీసుకొని పోయి వారి సహస్రాది నీ సహోదరులు క్షేమముగా నున్నారో లేదో సంగతి తెలుసుకొని వారి యొద్ధ నుండి ఒకటి తీసుకొని రమ్మని చెప్పి పంపివేశను సౌలును వారును ఇ్రాయేలీలందరును ఎలా ఎలో ఫిలిస్తీయులతో యుద్ధం చేయుచుండగా దావీదు ఉదయమున లేచి ఒక కాపరికి గొర్రెలను అప్పగించి ఆ వస్తువులను తీసుకొని ఎస్సి తనకిచ్చిన ఆజ్ఞ చొప్పున ప్రయాణమైపోయాను అయితే అతడు కందకమునకు వచ్చినప్పటికీ వారును వీరును పంక్తులుగా తీరి జయము జయమని అరుచుచు యుద్ధమునకు సాగుచుండురి సైన్యము సైన్యమునకు ఎదురై ఇస్రాయేలీలను ఫిలిస్తీన్లను యుద్ధ సన్నద్ధులై బయలుదేరుచుండిరి దావీదు తాను తెచ్చిన వస్తువులను సామాగ్రిని కనిపెట్టువాని వశము చేసి పరుగెత్తుపోయి సైన్యములో చొచ్చి కుశల ప్రశ్నలు తన సహోదరులను అడిగను అతడు వారితో మాట్లాడుచుండగా గాతు పిలుస్తూయుడైన గొల్లాతు అను సూరుడు పిలుస్తూయుల సైన్యంలో నుండి వచ్చి పై చెప్పిన మాటలు చెప్పున పొలకగా దావీదు వినెను ఈ ఆ మనిషిని చూచి మిక్కిలి భయపడి వాని ఎదుటి నుండి పారిపోగా ఈ ఒకడు వచ్చిచున్న ఆ మనుషుని చూచితిరే నిజముగా ఈ స్త్రీయుని తిరస్కరించుటికై వాడు బయలుదేరుచున్నాడు వాణ్ణి చంపిన వానికి రాజు బహుగా ఐశ్వర్యం కలుగు చేసి తన కుమార్తెనిచ్చి పెండ్లి చేసి వాని తండ్రింటి వారిని ఇస్రయేళ్లలో స్వతంత్రులుగా చేయుననగా దావీదు జీవం గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని పిలిస్తీయుడు ఎంతటి వాడు వాణ్ణి చంపి ఇస్రయేలీల నుండి ఈ నింద తొలగించిన వానికి బహుమతి ఏమని తన యొద్ద నిలిచిన వారిని అడగగా జనులు వాని చంపిన వానికి ఇట్లిట్లు చేయబడినని అతనికి ఉత్తరం ఇచ్చరి అతడు వారితో మాట్లాడినది అతని పెద్దన్నయ్యవి ఏలియాబునకు వినబడగా ఏలియాబునకు దావేది మీద కోపం వచ్చి అతనితో ఎందుకు వచ్చితివి అరణ్యములోని ఆ చిన్న గొర్రె మందను ఎవరి వశం చేసితివి నీ గర్వమును నీ హృదయపు చెడుతనమును నీ నెరుగుదును యుద్ధం చూచుటకే కదా నీవు వచ్చితవనిను అందుకు దావీదు నేనేమి చేసి తిని మాట మాత్రం పలికితినని చెప్పి అతని యుద్ధ నుండి తొలగి తిరిగి మరి ఒకని ఆ ప్రకారమే అడుగుగా జనులు వానికి అదే ప్రకారము ప్రత్యుత్తరం ఇచ్చిరి దావీదు చెప్పిన మాటలు నలుగురికి తెలియగా జనులు ఆ సంగతి సవులుతో తెలియజెప్పిరి కనుక అతడు దావీదును పిలువనంపెను ఈ పిలిస్తీను బట్టి ఎవరు మనసును కృంగ నిమిత్తం లేదు నీ దా మీ దాసుడునైనా నేను వానితో పోట్లాడుదనని దావీదు సౌలుతో అనగా సౌలు ఈ పిలిస్తీని ఎదుర్కొని వానితో పోట్లాడుకు నీకు బలము చాలదు నీవు బాలుడవు వాడు బాల్యం నుండి యుద్ధాభ్యాసం చేసిన వాడని దావీదుతో అనెను అందుకు దావీదు సౌలుతో ఇట్లనెను మీ దాసుడనైన నేను నా తండ్రి యొక్క గొర్రెలను కాయచుండ సింహమును ఎలుగుబంటియును వచ్చి మందలో నుండి ఒక గొర్రె పిల్లను ఎత్తుకొని పోవచుండగా నేను దానిని తరిమి చంపి దాని నోట నుండి ఆ గొర్రెను విడిపించి తిని నా మీదకి రాగా దాని గడ్డం పట్టుకొని దానిని కొట్టి చంపి తిని మీ దాసుడనైన నేను ఆ సింహమును ఎలుగు వంటిని చంపితేనే జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించిన ఈ సున్నతి లేని పిలిస్తీడు వాటిలో ఒకదాని వలె అగుననియు సింహం యొక్క బలము నుండి ఎలుగు వంటి యొక్క బలము నుండియు నన్ను రక్షించిన యహోవా ఈ పిలిస్తీని చేతిలో నుండి కూడను నన్ను విడిపించుననియు చెప్పెను అందుకు సవులు పొమ్ము నీకు తోడుగా నుండునగాక అని దావీదుతో అనెను తిమ్మట సవులు తన యుద్ధ వస్త్రములను దావేదనకు ధరింపచేసి రాగిశిరస్త్రానం ఒకటి అతని కట్టి యుద్ధ కవచము తొడిగించెను ఈ సామాగ్రి దావీదునకు వాడుకలేదు గనుక తాను తొడిగిన వాటిపైన కత్తి కట్టుకుని వెళ్ళగలిగినది లేనిది చూచుకొని చూచుకొని తర్వాత దావీదు ఇవి నాకు వాడుకలేదు వీటితో నేను వెళ్ళలేనని సౌలతో చెప్పి వాటిని తీసివేసి తన కర్ర చేత పట్టుకుని ఏటిలోయలో నుండి ఐదు నున్నని రాళ్లను ఏరుకొని తన ఎద్దనున్న చిక్కములో నుంచుకొని వడిసెల చేత పట్టుకొని ఆ పిలుస్తీయును చేరువకు పోయెను దాలుమోయి వాడు తనకు ముందు నడువగా ఆ పిలుస్తీయుడు బయలుదేరి దావీదు దగ్గరకు వచ్చి చుట్టూ పార చూచి దావీదును కనుగొని అతడు బాలుడై ఎర్రటివాడును రూపశీయునయ్యునిటి చూచి అతన్ని తృణీకరించెను పిలిస్తీడు కర్ర తీసుకుని నీవు నా మీదకి వచ్చుచున్నావే నేను కుక్కనా అని దావీదుతో చెప్పి తన దేవతల పేరట దావీదును చెప్పించను నా దగ్గరకు రమ్ము నీ మాంసమును ఆకాశ పక్షులకును భూ మురుగములకు ఇచ్చివేతునని ఆ పిలిస్తీయుడు దావీదుతో అనగా దావీదు నీవు కత్తియు ఈటయు బల్యమును ధరించుకొని నా మీదకి వచ్చుచున్నావు అయితే నీవు తిరస్కరించిన ఇస్రయేలీల సైన్యముల కదిపతేవి యహోవా పేరట నేను నీ మీదకి వచ్చుచున్నాను ఈ దినమున యహోవా నిన్ను నా చేతికి అప్పగించును నేను నిన్ను చంపి నీ తల తెగవేతును ఇస్రయేలీల్లో దేవుడున్నాడని లోక నివాసులందర్నూ తెలుసుకున్నట్లు నేను ఈ దినమున పిలిస్తీల యొక్క కలేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకు ఇత్తును అప్పుడు యహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకుందరు యుద్ధము యహోవాదే ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పాను ఆ పిలుస్తీయుడు లేచి దావీదును కలియుటకై అతనికి ఎదురుపోగా దావీదు వాని ఎదుర్కొనుటకు సైన్యం తట్టు త్వరగా పరిగెత్తుపోయి తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి బడిసెలతో విసిరి ఆ పిలుస్తీయుని నుదుట కొట్టెను ఆ రాయి వాని నుదురచొచ్చినందున వాడు నేలను బోర్లబడెను దావీదు పిలుస్తీయును కంటే బలాఢ్యుడై ఖడ్గము లేకయే వడిసెలతోనూ రాతితోనూ ఆ పిలిస్తీయును కొట్టి చంపెను వాడు బోర్ల పడగా దావీదు పరిగెత్తిపోయి పిలిస్తీని మీద నిలుచుండి వాని కత్తి వరదూసి దానితో వాని చంపి వాని తలను తెగవేసెను పిలిస్తీనులు తమ సూరుడు చచ్చుడు చూచి పారిపోయేరి అప్పుడు ఇస్రయేలు వారును యూదావారును లేచి జయము జయమని అరచుచు లోయ వరకును షరాయిము ఎక్రోను వరకును పిలిస్తీయులను తరుముగా పిలిస్తీయులు హతులై షరాయిము ఎక్రోను మార్గమున గాతు ఎక్రోను అని పట్నముల వరకు కూలిరి అప్పుడు ఇస్రాయేలీలు పిలిస్తీన్ తరుముట మాని తిరిగి వచ్చి వారి డేరాలను దోచుకొనిరి అయితే దావీదు ఆ పిలిస్తీయుని ఆయుధములను తన డేరాలో ఉంచుకొని అతని తలను తీసుకుని ఎరుసలేమునకు వచ్చెను సౌలు దావీదు పిలుస్తీనికి ఎదురుగా పోటు చూచినప్పుడు తన సైన్యాధిపతి అయిన అభినేరును పిలిచి అబ్నేరు ఈ యవనుడు యవని కుమారుడని అడగగా అబ్నేరు రాజా నీ ప్రాణము తోడు నాకు తెలియదనెను అందుకు రాజు ఈ పడుచువాడు యవని కుమారుడు అడిగి తెలుసుకోమని అతనికి ఆజ్ఞ ఇచ్చాను దావీదు పిలుస్త్రీని చంపి తిరిగి వచ్చినప్పుడు అగ్నేరు అతని పిలుచుకొని పోయి పిలిస్తీని తల చేతనుండగా అతని సౌలు దగ్గరకు తోడుకొని వచ్చను సౌలు అతనిని చూచి చిన్నవాడా నీవెవని అని అతను అడుగగా దావీదు నేను బెత్లహీమియుడైన యశయ్యను నీ దాసుని కుమారుడనని ప్రత్యుత్తరం ఇచ్చాను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక ఆమె